lal బహదూర్ శాస్త్రి చాలామంది వినుంటారు, ఇక మనం కూడా చేయాలి, నా వంతు బాధ్యత మాట్లాడాలి. lal బహదూర్ శాస్త్రి మామూలు హైట్, మామూలు పర్సనాలిటీ, చిన్న ముఖం, టోపీ. lal బహదూర్ శాస్త్రి ప్రధాని. చంపేసారు ఆయన, అమెరికాకి పిలిచి చంపేసారు ఆయన. అమెరికాలో చంపేసారు. అప్పుడు మన దేశంలో మన దేశంలో ఎవరు అధికారులు ఉన్నారో నాకు తెలియదు, మనం పుట్టలేం. మనం చంపేశారు వాళ్ళు, అమెరికాని కాదు చంపేశారు lal బహదూర్ శాస్త్రి. ప్రధాని మోడీజీ, నరేంద్ర మోడీజీ, పవన్ కళ్యాణ్ జీ, lal బహదూర్ శాస్త్రి గారి కేసు బయటికి రావాలి. జల్దీ ఫార్వర్డ్ ఇసుని జల్దీ ఫార్వర్డ్ చేసి లైక్ సబ్స్క్రైబ్ షేర్ చేసి మొత్తం రచ్చ చేసారు అన్న ఫేమస్ చేసారు. ఆ ఏడు కనబోతే ఏమనేసి ఆ దేశం ధర్మం కోసం ఏమనేసి. మనకు శివుడు ఉన్నాడు, శివుడు కాలభైరవుడు ఫేమస్ చేసారు. నా దూరం కాదు అని చెప్తే ఏం చెప్తున్నాను, ఈ ఫేమస్ ఏమన్నా నేను అడుక్కున్నానంటే దేశం గురించి, ధర్మం గురించి. lal బహదూర్ శాస్త్రి నిద్రపోలే రాత్రి, ఏ పని ఉండదు చూసుకున్నా, ఏ ఏ కూర్చున్నా, ఏ మూడు వచ్చింది ఇక్కడ డ్యూటీ ఎక్కేసిన. చాలా కొంతమంది అంటారు నాలుగు తిక్క అయిపోలే అట్లా డ్యూటీ ఎక్కేసిన, ఇది కూడా డ్యూటీ. lal బహదూర్ శాస్త్రిని చంపేశారు. నీకు తెలుసు కదా, ఎందుకు మాట్లాడతలేరు? చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇప్పుడు ఉన్న అధికారం మీరు కాబట్టి మీకు చెప్తున్నారు. మోడీ గారు, ఇప్పుడు అధికారం ఉన్నది మీరు కూడా మీకు చెప్తున్నారు. రేపు అధికారం మీరు ఉండాలి చెప్తారు, రేపు కూడా మీరే ఉంటే మీకు చెప్తారు, రేపు వేరే వస్తారు వాళ్ళు కూడా చెప్తారు. lal బహదూర్ శాస్త్రిని చంపేసారు, బయట తీయాలి, కేసు బయట తీయాలి, ఆయన న్యాయం జరగాలి. చంపేసారు lal బహదూర్ శాస్త్రి. నా దేశం నా ధర్మం కోసం బతికిన, ధర్మం ఏమో కానీ దేశం కోసం బతికిన నా దేశభక్తుని చంపేసారు. నా దేశభక్తుని చంపేసారు. ఎవరు ఎవరు ఎవరు?